నమస్కారం, నేను డాక్టర్ శ్రీనివాస్ చెలిమెల, సంస్కృతి కేరళ ఆయుర్వేద క్లినిక్ నుంచి మాట్లాడుతున్నాను. జనరల్గా మనము అన్ని వ్యాధుల గురించి డిస్కస్ చేస్తుంటాము. అయితే ఇప్పుడు ఒక అవయవము, అది మన శరీరానికి చాలా ఇంపార్టెంట్ అవయవం వచ్చేసి మన ఐస్, కళ్ళు అంటాం. మనము ఇంత ఇంపార్టెంట్ అంటే మనం నయనం ప్రధానం అంటాము. మరి ఈ ఐకి మనం తీసుకునే కేర్ ఏంటి అంటే నిజంగా చెప్పాలంటే జీరో అనే చెప్తాము. ఏదైనా ఐ ప్రాబ్లం వచ్చినప్పుడే దాని గురించి డాక్టర్ దగ్గరికి వెళ్ళి మాట్లాడతాం తప్ప రోజువారీగా మనము దాని గురించి కేర్ తీసుకోము. అంటే దీని చాలామంది ఆశ్చర్యపోతారు కూడా, ఐకి కూడా కేర్ తీసుకోవాలా డాక్టర్ గారు అంటారు. ఎందుకంటే మనుషుడు మన స్కిన్కి రోజు స్నానం చేస్తాము, క్లీన్ చేసుకుంటాము, హెయిర్కి దూకుంటాము, ఆయిల్ పెట్టుకుంటాము. ఆర్ కొంత చాలామంది నస్యం లాంటిది అంటే ప్రాణాయామం ఇలాంటివి చేసి అన్నిటికీ పనిచేస్తుంది, నేసల్ క్లీన్ చేస్తాము. అంటే ప్రతి ఒక్క ఆర్గాన్కి మనం ఎంతో కొంత ఇంపార్టెన్స్ ఇస్తుంటాం. ఐస్కి వచ్చేసరికి మాత్రం నిజంగా దానికి వ్యాధి ఉన్నప్పుడే దాన్ని పట్టించుకుంటాం. అయితే మరి మనం ఈరోజు ఏం చెప్పుకోబోతున్నామంటే ఐస్, దీనికి మనం ఇవ్వాల్సిన ఇంపార్టెన్స్ ఇవ్వకపోతే ఒక ఒక స్టేజ్లో మనకి అది చాలా ఇబ్బందికరంగా మాట్లాడు మారుతుంది. అయితే ఇదే కాకుండా కొన్ని ఐస్కి వచ్చే వ్యాధులు ఉంటాయి. లైక్ మనకు తెలుసు అందరికీ కంజక్టివైటిస్ అంటాం. అంటే అది వైరల్ కానీ ఏదైనా ఇన్ఫెక్షన్స్ వల్ల వస్తుంది. వచ్చినప్పుడు మన ఇమ్యూనిటీ సెట్ చేసుకోవడంలో అది ఇన్ఫ్లమేషన్ లాగా ఉండి ఉంటుంది. అలానే కొన్నిసార్లు కొన్ని ఇతరత్ర వ్యాధుల వల్ల, ఎస్పెషల్లీ డయాబెటిక్ వాళ్ళల్లో ఆ న్యూరోపతి అంటాం, నర్వ్స్ అన్నీ దెబ్బతిన్న షుగర్ వల్ల నర్వ్స్ అన్నీ దెబ్బతిన్నప్పుడు గ్లైకోమాగా కూడా చూస్తాము. అంటే అది ఇర్రివర్సబుల్ I eyesight damage అవుతాయి. ఇవి కాకుండా మన ఐని చూసుకుంటే దాని స్ట్రక్చర్ చూసుకుంటే అందరికి తెలుసు, ఐరిస్ ఉంటుంది, మనకి కనుపాప అంటాము, లోపల రాడ్స్ కాన్స్ ఉంటాయి. అలా అంటే ఇవేంటి ఐసైట్ని మనకి ఉన్నది ఉన్నట్టు మనకి మన బాడీకి మన బ్రెయిన్కి సిగ్నల్స్ ఇచ్చి దాన్ని అర్థం చేసుకోవడంలో హెల్ప్ అవుతుంది. బట్ ఈరోజు మనం సింపుల్గా చూసుకుంటే I care గురించి మాట్లాడితే I care ఎక్కడ చేయాలి మనం మనం చూసుకుంటే రోజువారీ ఇప్పుడు మన మొబైల్ యూసేజ్ చాలా ఎక్కువ అయింది, టీవీ ఎక్కువ అవుతుంది, ఎండలో ఎక్కువ తిరిగినప్పుడు కూడా మనం ఎలాంటి సన్ గ్లాస్ లాంటివి యూజ్ చేయము. వీటన్నిటి వల్ల వాటిలో ఉండే ఈ యాక్వస్ హ్యూమర్ అంటే ఎముకల్లో ఎలా లిక్విడ్స్ ఉంటాయి, నాలుక దగ్గర ఎలా సైనోల్ ఫ్లూ సలైవా ఉంటుందో ఐస్లో కూడా ఈ యాక్వస్ హ్యూమర్ అది అనేది విట్రస్ హ్యూమర్ అనేది జెల్ లాంటిది ఉండి లూబ్రికేషన్ చేయడంలో హెల్ప్ చేస్తుంది. అంటే కనుబొమ్మ తిరగడానికి కర ఈజీ కదలికకి హెల్ప్ అవుతుంది. కొన్ని సందర్భంలో ఇవి డ్రై అయిపోవడం వల్ల డ్రై ఐస్ అంటాం. అంటే ఉట్టి సాఫ్ట్వేర్ వాళ్ళు సిస్టమ్ ఉందన్నది కాదు, ఇవాళ రేపు అందరూ మొబైల్ అంతే యూజ్ చేస్తున్నాం. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే వాళ్ళకన్నా ఎక్కువ యూజ్ చేస్తున్నాం టీవీస్ చూడడం కానీ మొబైల్ కానీ. వీటి వల్ల ఈ డ్రైస్ అనే ఐఎస్ అనేవి డ్రై అయిపోతాయి, మంటలు లాంటివి రావటము ఇవన్నీ చూస్తాము. కొన్నిసార్లు మయోపియా అంటాం. చిన్న ఏజ్లో పిల్లల్లో కూడా ఇంత పెద్ద అద్దాలు పెట్టుకొని వస్తుంటారు. వీళ్ళకి జనరల్గా ఏంటంటే చిన్న ఏజ్లో రీజనరేట్ చేసుకోవడానికి ఛాన్స్ ఉన్నా కానీ మనం పట్టించుకోము. దీనికి ఆయుర్వేదంలో దీన్ని చక్షుగత వ్యాధులు, చక్షు సంబంధిత చికిత్సలుగా చెప్పబడింది. చక్షు అంటే ఐ సైట్, I గురించి నేను సింపుల్గా చెప్పేది ఈ డ్రై ఐస్ గురించి మనం చేయాల్సింది ఏం లేదు. మా ఆయుర్వేద చికిత్సలైన నేత్ర తర్పణం అండ్ ప్రతి సాఫ్ట్వేర్ వాళ్ళకి ఎవరైతే మొబైల్స్ యూజ్ చేస్తామో వాళ్ళందరికీ నేను అడ్వైస్ చేసేది అంటే, ఇర్రెస్పెక్టివ్ ప్రాబ్లం ఉన్నా లేకపోయినా సంవత్సరానికి ఆరు నెలలకు ఒకసారి మనం దీని కేర్ తీసుకుంటే తర్వాత ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఉంటుంది. అదే నేత్ర తర్పణం అంటాం. ఈ నేత్ర తర్పణం అనేది ఏంటి? మేము కొన్ని స్పెసిఫైడ్ తైలాల్ని, ఆ ఘృతాలు, నెయ్యిని, అంటే సపోజ్ త్రిఫలా ఘృతం అని కానీ జీవంత్యాది ఘృతం అని కానీ, వీటిని మందులతో కలిపి ఆ ఘృతాన్ని చాలా కేర్ఫుల్గా స్టెరిలైజ్గా చేసి ఐలో లోపల లో, అంటే ఇది వినడానికి చాలా భయంగా అనిపించచ్చు, ఐ లోపల ఎలా వేస్తారంటే ఇది చాలా కొన్ని వేల సంవత్సరాల నుంచి చేస్తున్న ట్రీట్మెంట్, చాలా సూదింగ్ ట్రీట్మెంట్ ఇప్పటికి కూడా చేస్తాం. అందరికి చేసుకున్న వాళ్ళు అందరికీ తెలుసు దీనివల్ల ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఈ నేత్ర తర్పణంలో ఐస్ ఓపెన్ చేసి ఎప్పుడైతే ఘృతాలు, మెడికేటెడ్ ఘృతాలు వేయటం వల్ల ఐస్లో ల్యూబ్రికేషన్ పెరుగుతుంది, ఐసైట్ సరిగ్గా ఇంప్రూవ్ అవుతుంది. తద్వారా ఐ వల్ల వచ్చే హెడేక్ కానివ్వండి, వేరే ఈ టెంపోరల్ పెయిన్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా తగ్గి చాలా మంచిగా ఉంటుంది. అలానే ప్రికాషనరీ థింగ్స్ ఏంటంటే కొంచెం తలకి ఆయిల్ అప్లై చేయటం వల్ల మన స్కాల్ప్లో ఉండే ట్వెల్వ్ క్రేనియల్ నర్వ్స్, అంటే I optic nerve కానివ్వండి, టంగ్కి వెళ్ళేది, ఇయర్కి వెళ్ళేది, ఇవన్నీ క్రేనియల్ నర్వ్స్ కూడా మంచిగా నార్మల్గా ఉంటాయి. అలానే క్యాప్స్, ఎండలో వెళ్ళినప్పుడు క్యాప్ పెట్టుకోవడము, నెలకు వారానికి ఒకసారి మంచి కోకోనట్ ఆయిల్ అప్లై చేయటము, ఇలాంటి కేర్. అండ్ అలానే వీలైనంత వరకు చల్ల నీళ్ళతో ఐస్ని వాష్ చేసుకోవడము, ఇవి చేస్తూ ఉండాలి. I exercise కూడా ఎప్పుడైతే నేత్ర తర్పణం చెప్తామో ఆ ఎక్సర్సైజెస్ కూడా మీరు చేయగలిగితే ఐకి సంబంధించిన నర్వ్స్ వీక్ అవ్వకుండా దాంట్లో ఆ ల్యూబ్రికేషన్ మెయింటైన్ చేస్తూ ఐకి వచ్చే వ్యాధుల్ని అరికట్టడంలో హెల్ప్ అవుతుంది. అలానే కొన్ని సందర్భాల్లో అవసరం ఉంటే కొన్ని మందులు అడ్వైస్ చేస్తాం. మందులు అంటే ఇవి కెమికల్ బేస్డ్ కాదు, నేను చెప్పాను కదా, ఇప్పుడు మనిషికి చావన్ప్రాష ఎలా బాడీకి హెల్ప్ చేస్తుందో ఐస్కి అలాంటివి చాలా మందులు ఉంటాయి. మనం ఎస్పెషల్లీ మేము యూజ్ చేసే సప్తామృత లోహాని కానివ్వండి, కొన్ని ఇలాంటి చాలా పత్యక్షరత్నాది కషాయం అవసరం అనుకున్నప్పుడు తప్పకుండా సజెస్ట్ చేస్తాం. ఇంకా వీటి గురించి తెలుసుకోవాలంటే మీరు నా క్లినిక్స్లో వచ్చి కలవచ్చు. నా number seven six five eight nine zero nine five zero one. Thank you.